పెదబాల శిక్షకు స్వాగతం. మేషం. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ మేషరాశి వారికి ఈ వారం మీ పరిధిలో లేని విషయాల గురించి తీవ్రంగా ఆలోచించకండి. ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఉంది. ఏకాగ్రతతో పనిచేయాలి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఉమ్మడి నిర్ణయాలు ఆర్థిక బలాన్నిస్తాయి. కుటుంబంలో శుభ ఫలితాలు ఉంటాయి. ముందస్తు ప్రణాళికతో అనవసరమైన ఒత్తిడి ఉండదు. విజ్ఞానపరమైన అంశాల మీద దృష్టి పెట్టండి. వృషభం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఈ vrishabha rashi వారికి ఈ వారం సమాజంలో గుర్తింపు పొందుతారు. ఉత్తమ కార్యాచరణ ఉంది. అధికారుల ప్రోత్సాహంతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్య సాధనలో ఎదురయ్యే సమస్యల గురించి ప్రశాంతంగా ఆలోచించండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బంధుమిత్రుల సలహాలు తీసుకోండి. మీలోని ధైర్యమే మిమ్మల్ని ఉన్నత మార్గంలో నడిపిస్తుంది. మిథునం. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ midhuna rasi వారికి ఈ వారం ఉన్నతంగా ఆలోచించి ఉత్తమ ఫలితం సాధిస్తారు. సానుకూల పరిస్థితులున్నాయి. పెద్దల సహకారం ఉంటుంది. నలుగురి ప్రశంసలు అందుకుంటారు. అనవసర ఆందోళన వద్దు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సరైన ప్రణాళికతో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ మంచితనమే మీ అదృష్టానికి మూలం. లక్ష్యం నెరవేరుతుంది. కర్కాటకం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ karkataka rasi వారికి ఈ వారం విజయం వరిస్తుంది. కుటుంబ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతారు. స్నేహితుల వల్ల సమస్యలు రావచ్చు. మీ కృషిని అందరూ మెచ్చుకుంటారు. ధర్మబద్ధంగా తీసుకునే ఏ నిర్ణయమైనా మేలు చేస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. పరిస్థితులను బట్టి వ్యవహరించండి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తలు వింటారు. సింహం. మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. ఈ simha rasi వారికి ఈ వారం అదృష్టం వరిస్తుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. దైవబలంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్యాల్ని సకాలంలో పూర్తి చేస్తారు. జీవితంలో స్థిరత్వం వస్తుంది. జీవితాశయాలు నెరవేరే విధంగా మీ ప్రణాళికలు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎంతో కాలంగా ఆగిపోయిన పనుల్లో కదలిక మొదలవుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్నిస్తుంది.
కన్యా. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఈ kanya rasi వారికి ఈ వారం విజయం వరిస్తుంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ అవసరం. నిరంతర శ్రమతో వాటిని అధిగమిస్తారు. అడుగడుగునా ఆటంకపరిచే పరిస్థితులు ఉన్నాయి. శ్రమకు తగిన ప్రతిఫలం వస్తుంది. మీ లక్ష్యం ముందు ఏ విఘ్నము నిలబడదు. రుణ సమస్యలు తీరతాయి. మనోబలంతో ముందుకు సాగండి. ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోండి. ఇష్టదైవాన్ని స్మరించండి. తుల. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ తులారాశి వారికి ఈ వారం ఉద్యోగ వ్యాపార లాభం ఉంది. ఏ పని చేపట్టినా విజయం మీదే. ధైర్యమే మిమ్మల్ని నడిపిస్తుంది. మీ పట్ల మీకు స్పష్టత ఏర్పడుతుంది. స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వివాదాస్పద విషయాల జోలికి వెళ్ళకండి. అపనిందలు వేసేవారున్నారు. చిన్న చిన్న ఇబ్బందులున్నా సర్దుకుపోవడం మంచిది. శివారాధన చెయ్యాలి. వృశ్చికం. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఆత్మీయుల సూచనల్ని అమలులో పెట్టండి. శుభ ఫలితం వస్తుంది. స్పష్టత లేని అంశాల వైపు వెళ్ళవద్దు. నిర్మలమైన మనస్సుతో ప్రశాంతంగా ఆలోచించండి. అదృష్టయోగం ఉంది. ధనస్సు. మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ dhanassu rasi వారికి ఈ వారం కొందరి వ్యతిరేకత ఉన్న విజయం మీదే. న్యాయబద్ధంగా వ్యవహరిస్తూనే ఆర్థిక లాభాలను గడిస్తారు. వ్యాపారపరంగా శుభ సంకేతాలున్నాయి. సరైన ప్రణాళికతో పనిచేయండి. ఖర్చులు పెరిగే సూచన ఉంది. కొన్ని ఫలితాలు చేతి వరకు వచ్చి ఆగిపోయే ప్రమాదం ఉంది. ఆరోగ్యం జాగ్రత్త. మకరం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ మకర రాశి వారికి ఈ వారం ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. బాధ్యతలు పెరుగుతాయి. సమస్యలున్నా కాస్త తెలివిగా వ్యవహరిస్తే సరిపోతుంది. ముఖ్య విషయాల్లో తొందరపాటు వద్దు. ప్రమాదాలు దరిచేరవు. ఏమాత్రం ఆవేశంగా ప్రవర్తించినా మొదటికే మోసం వస్తుంది. బుద్ధిబలం పనిచేస్తుంది. అధికార లాభం ఉంది. ఆరోగ్యంపై ఒత్తిడి లేకుండా చూసుకోవాలి.
కుంభం ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. ఈ కుంభరాశి వారికి ఈ వారం విజయ మార్గంలో ముందుకు సాగుతారు. మీ నిర్ణయం 10 మందికి ఉపయోగకరంగా ఉంటుంది. త్యాగబుద్ధితో ప్రశాంతత లభిస్తుంది. మిత్రుల సాయంతో కొన్ని మంచి పనులు చేస్తారు. భవిష్యత్తు మీకు అనుకూలంగా ఉంటుంది. సాధించాల్సిన కార్యాల విషయంలో స్పష్టత వస్తుంది. ద్వేషించిన వారే కీర్తిస్తారు. మీనం పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ meena rasi వారికి ఈ వారం కలిసి వచ్చే కాలం. దైవానుగ్రహంతో ఒక పనిని నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. స్వచ్ఛమైన ఆలోచనలు మంచి ఫలితాలనిస్తాయి. ఆత్మీయుల దగ్గర మొహమాటాన్ని పక్కన పెట్టి ధైర్యంగా పనులు చేయించుకోండి. మీ మనోధైర్యం పెరుగుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంది. యాత్రాఫలం సిద్ధిస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి.
మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.